ఫోరం ఒక తెలంగాణ ఉద్యమ సంస్థ. తెలంగాణ వచ్చిన తర్వాత చాలా ఉద్యమ సంస్థలు రాజకీయ సంస్థలుగా మారినాయి, కానీ మేము ఉద్యమ సంస్థగానే ఉన్నాం. మాలో కొంచెం మార్పు, ఆ రోజు తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఉద్యమ సంస్థ అయితే ఈరోజు తెలంగాణ విద్యా అభివృద్ధి ఉద్యమ సంస్థగా ఒక విద్య కోసమే, విద్యను ఉన్నతంగా చేయడం కోసమే ఈ రాష్ట్ర ప్రజలకు, ఈ రాష్ట్ర విద్యార్థులకు ఈ రాష్ట్ర ప్రభుత్వం చక్కటి విద్యను అందించాలనేటువంటి ఒక సద్భావనతోటి, సంకల్పంతో పనిచేస్తున్నటువంటి ఒక పోరాట సంస్థ Telangana lecturer forum. Telangana lecturer forum యొక్క ఉద్యమ పోరాటాన్ని చెప్పాలంటే మహాభారతం రామాయణ కన్నా పెద్దగా అవుతుంది. కేవలం మా లక్ష్యం అంటే తెలంగాణ ఉద్యమ కంటే ముందు చాలా సంస్థలు వచ్చినాయి. మాకు అన్న గోనారెడ్డి గారు మాకు అందరికీ leader, as a junior lecturers కావచ్చు, లెక్చరర్ కావచ్చు, వారు చేసిన సంస్థ కావచ్చు, మిగతా సంస్థలు కావచ్చు, ఈవెన్ టీఆర్ఎస్ కూడా, ఈవెన్ టీఆర్ఎస్ సంస్థ కూడా ఉద్యమ సంస్థగా మేము ప్రత్యేక తెలంగాణ కోసం ఉద్యమిస్తామనేటువంటి దాన్ని వాళ్ళ బైలాస్లో రాసుకోలేదు. అన్న ours is the only organisation, Telangana lecturer forum ఒక్కటే ఈ రాష్ట్రంలో. టీఎన్జిఓస్కి లేదు, టీజీఓస్కి లేదు, ఇంకెవరికి లేదు. మేము మాత్రమే మా బైలాస్లో ఫస్ట్ వర్డ్ మేము రాసుకున్నది తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కోసం ఇంటర్మీడియట్ నుంచి పీజీ వరకు ఉన్నటువంటి ఆచార్యులు, అధ్యాపకులు అందరినీ కలిపి ఒక ప్రత్యేక రాష్ట్ర ఉద్యమ సంస్థగా మేము రిజిస్టర్ చేసుకున్నాం. అట్లాంటి సంస్థ, మా సంస్థ యొక్క లక్ష్యం తెలంగాణ రావడం, అది నెరవేరింది. వచ్చిన తర్వాత తెలంగాణ యొక్క విద్యా వ్యవస్థ ప్రపంచంలోనే అత్యుత్తమైనటువంటి విద్యా వ్యవస్థగా విలసిల్లాలని మా ఆకాంక్ష. ఆ ఆకాంక్షలకు అడుగులు పడతాయి అనుకున్నాం, కానీ గత 10 సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నదానికంటే ఇంకా తిరోగమనం జరిగిందా అనేంత డౌట్ఫుల్గా విద్యా వ్యవస్థ మారింది. దానికి అనేక సలహాలు, సంప్రదింపులు, పోరాటాలు చేసినా కూడా అది ఒక గాడిన పడలేదు. మార్పు కోసమని తెలంగాణ ప్రజలంతా కలిసి ఒక కొత్త ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొచ్చినారు. దాని ముఖ్యమంత్రిగా ఉన్న వాళ్ళే విద్యామంత్రిగా ఉండడం ఇదే మొదటిసారి. సో విద్యామంత్రి ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు ఒక మంచి ఆలోచన చేసినారు. ఈ విద్యా వ్యవస్థలో పనిచేసేటువంటి స్టేక్ హోల్డర్స్ నుంచే మేము సలహాలు తీసుకుంటామనేటువంటి మాట రాష్ట్ర స్థాయిలో వారు చేసినారు. దాని ప్రయత్నంగా ఒక సమావేశం కూడా పెట్టినారు. కానీ మా ఉద్దేశము, మేము జిల్లా స్థాయిలో, మండల స్థాయిలో కూడా noble thoughts should come from the all the corners of the world అంటాడు వివేకానందుడు. ఆ నోబుల్ థాట్ అనేటువంటిది కింది నుంచి రావాలా అనే ఉద్దేశంతో మేము తెలంగాణ